కొంచెం ఘాటుగా టేస్టీగా ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఈ వెల్లుల్లి చారును ఒకసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. చామగడ్డలు ఫ్రై కానీ ఆమ్లెట్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఇంకెందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? Welcome back to my channel, it's your Mary Raj. ముందుగా యాభై గ్రాముల చింతపండుని నానబెట్టుకుందాం. ఇప్పుడు రోట్లోనే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మిరియాలు వేసి దంచుకుందాం. పొట్టు తీసిన ఒక చిన్న కప్పు వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్, నాలుగు పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు రెబ్బలు, ఒక చిన్న టమాటీ ముక్క వేసి కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమాన్ని వేసి దోరగా వేయించుకొని చింతపండు రసాన్ని వేసుకుందాం. ఈ చింతపండు రసం కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసి ఒక్కసారి ఉడకనిచ్చి ఇప్పుడు తగినంత నీళ్ళు వేసి మీడియం ఫ్లేమ్లో మరగబెట్టుకుందాం. ఈ వాసనకి ఇల్లు గుమాయించిపోతుందండి. ఇప్పుడు మన పురాతన పోపు పెట్టుకుందామండి. ఈసారి పోపులోకి మన స్పెషల్ గెస్ట్గా గుప్పెడ కొత్తిమీర వేసి పోపు తిరగమూత పెట్టుకుందామండి. ట్రస్ట్ మీ, ఈ రసం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you for watching.